ఇలా వచ్చే సంతోషమ దేవాలయంలో యథావిధిగా ప్రతి సంవత్సరం దర్శన అన్నదాన కార్యక్రమం అదేవిధంగా ప్రత్యేక పూజలు కుంకుమార్చన మరి మహిళల బుక్ సపోర్టు కానివ్వండి ఇలా అనేక కార్యక్రమాలు కూడా లైంగ సహసనామము ఇలా చేయ చేయబడుతుంది మరి ప్రతి సంవత్సరం లాగే సంవత్సరం కూడా దాదాపు ఒక మూడు నుంచి ఐదు వేల మంది భక్తులు రావడం జరిగింది మరి అధిక సంఖ్యలో మహిళా భక్తులు రావడం కూడా విశేషం ఇక్కడ ప్రత్యక్ష దైవం సదర్శక ఇదే కోరికల తూర్పున నెరవేర్చే ఒక అమ్మవారు కాబట్టి ఇక్కడ భక్తులు చాలా అధిక సమయంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగువనం చేస్తారు ఈ ఎన్వైర్మెంట్ సంబంధించిన దేవాలయం కాదు ఈ దేవాలయం సంతోషించిన దేవాలయం ప్రత్యేకంగా ఇక్కడ దర్శన చేయమేమో స్థానికంగా ఉన్న అందరం కూడా ఏర్పడి ఒక కమిటీగా మరి అందరం కూడా కలిసి ఈ యొక్క దేవాలయాన్ని అత్య దేవాలయాన్ని కూడా అందరూ దాతలు సహకరించారు అందులో ముఖ్యంగా ప్రసాద్ శ్రీనివాసరావు గారు స్థానిక ఎమ్మెల్యే గారు అదేవిధంగా మిగతా నాయకులు కూడా అందరూ